Even husband also.
అస్సలు ఎవ్వరు ఇంకెవ్వరిని ముట్టుకోకూడదు అంతే పిల్లలు.
<chuckles> అవును.
అలా ఉంటుంది.
సూపర్. సో ummadi kutumbam serial ఎలా అనిపిస్తుంది సీరియల్?
చాలా చాలా బాగుంటది. మేము ఏంటంటే అందరం గ్యాదర్ అయితే ఫస్ట్ ఫుడ్ గురించే మాట్లాడుకుంటాం.
అవును, అందరు ఫుడ్డీసే ఇక్కడ.
అందరూ ఫుడ్ పడితే ఇంకా హ్యాపీగా షార్ట్ చేస్తాం.
ఆ! <chuckles>
ఎంతసేపు నవ్వుకుంటే అంతసేపు నవ్వుకుంటాం.
హ్మ్.
సీన్ ఏదైనా సీరియస్ సీన్ వస్తే సీరియస్ సీన్ చేసేస్తాం, వెళ్ళిపోతాం అనమాట.
మధ్య మధ్యలో స్నాక్స్ అవుతున్నాయి, మధ్య మధ్యలో కాఫీలు అవుతున్నాయి, మధ్య మధ్యలో ఎక్కువ స్వీట్స్ అవుతున్నాయి.
అంతే. తింటాము, ఎంజాయ్ చేస్తాము, వెళ్ళిపోతాం. ఎప్పుడెప్పుడు స్కెడ్యూల్ స్టార్ట్ అవుతుందా అనుకున్నాం. మిగతా సీరియల్స్ నేను చేసిన కొన్ని సీరియల్స్ అలా ఉండదు బేసిక్గా.
హ్మ్.
రావడం, షూట్ చేసుకోవడం, అలా వెళ్ళిపోతాం.
హ్మ్.
ఇక్కడ మాత్రం మంచి ఫ్యామిలీ అసలు మొత్తం. ప్రతి ఒక్కరి సెట్లో light mens, camera department, direction department, production కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, మేనేజర్ అందరూ ఒక మంచి ఫ్యామిలీ లాగే ఉంటాం మంచి చక్కగా.
హ్మ్. సూపర్. అండ్ జీ తెలుగుతో మీ బాండింగ్ ఎలా ఉంటుంది? Because ఏంటంటే మీరు రావడమే మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసింది Zee Telugu.
అవును.
So right now you are with Zee Telugu.
అవును.
కన్నడ ఆర్టిస్టుల హవా ఎక్కువ నడుస్తున్న ఈ టైంలో కూడా చాలా మంది చెప్తూ ఉంటారు తెలుగు ఆర్టిస్టులు ఎక్కువ లేరు అని.
అవును.
కానీ నాకు ఈ సెట్కి వచ్చిన తర్వాత నా ఒపీనియన్ కంప్లీట్గా మారిపోయింది.
లేదు. అంటే కొన్ని ప్రొడక్షన్స్ ఉన్నాయి. కొంతమంది ప్రొడ్యూసర్స్ ఎలా అంటే వాళ్ళు మెయిన్ ఆర్టిస్టులు మాత్రమే కన్నడ వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళందరూ తెలుగు వాళ్ళనే పెట్టుకుంటారు.
ఓకే.
అందులో ఈ ప్రొడక్షన్ చాలా గ్రేట్ నిజంగా. ప్రతి ఒక్కరు మాక్సిమం తెలుగు వాళ్ళమే ఉన్నాం. ఇద్దరు కన్నడ వాళ్ళు అనుకుంటా అంతే, మిగతా అందరూ తెలుగు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
చక్కగా ఒక ఫ్యామిలీ లాగా అలా కలిసిపోతాం అనమాట.
సూపర్.
అండ్ జీ తెలుగుతో నాకు ఆల్మోస్ట్ 10 ఇయర్స్, 10 ఇయర్స్ నుంచి నేను ఏదైనా ప్రాజెక్ట్ ఖాళీగా ఉన్నాను, ప్రాజెక్ట్ చేయకుండా అంటే అను మేడంకి జస్ట్ ఒక మెసేజ్ పెట్టిన వెంటనే ఆవిడ నాకు ప్రాజెక్ట్ ఇస్తారనమాట.
వావ్!
అంత స్వీట్ పర్సన్ ఆవిడ. నన్ను ఇప్పుడు వరకు సపోర్ట్ చేశారు. అండ్ నేను ఇలా ఉన్నానంటే ఆవిడే కారణం.
చాలా గ్రేట్.
అది మనకి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అసలు మర్చిపోకూడదు కదా.
యాహ్!
సో నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అను మేడం, జీ తెలుగు అనే చెప్తాను.
హ్మ్. సూపర్. అండ్
అండ్ ఇప్పుడు వరకు నేను వదిన క్యారెక్టర్స్ అవి చేశాను కదా, ఫస్ట్ టైం అనమాట అమ్మ.
అవును కదా! నేను అదే అడగబోతున్నాను. ఆ క్వెషన్ మీరు ఏదో గెస్ చేసేసినట్టున్నారు.
అవునా? అవును.
మీరు ఇప్పటి వరకు అక్క, వదిన ఇలాంటి క్యారెక్టర్స్ చేశారు కదా!
అవును.
ఇందులో ఏంటంటే అత్త, అసలు మిమ్మల్ని ఎలా అర్థం చేశారు? <chuckles>
బేసిక్గా ఫస్ట్లో కూడా వాళ్ళు కూడా అలాగే అనుకున్నారంట, ఈవిడేంటి ఇలా ఉంది అని. బట్ ఏంటంటే అను మేడం సజెస్ట్ చేశారు. అండ్ కామెడీ కదా, నేనైతే కొద్దిగా చేయగలను అని వాళ్ళు ఈ క్యారెక్టర్
అంటే అత్త అనేసరికి జనరల్‌గా అత్త అంటే అల్లుడు కూతురు పిల్లనిచ్చిన అత్త కాదు కాబట్టి ఇక్కడ ఎలా ఉంటదంటే అత్త అనేసరికి ఒక చిలిపి అత్త, ఒక యంగ్ అత్త, యంగ్ అత్త, యంగ్ అత్త.
యంగ్ అంతే, యంగ్ అత్త. రూపా కూడా బేసిక్గా తను ఇప్పటి వరకు హీరోయిన్ కింద చేసింది కదా, తను కూడా పాపం అత్త కింద చేసింది ఫస్ట్ టైం.
యాహ్! హీరోయిన్‌గా చేశారు.
మంచి క్యారెక్టర్.
తను జీ తెలుగే కదా ఫస్ట్ నుంచి కూడా చిన్న కోడలు అవన్నీ కూడా చేశారు.
జీ తెలుగు. సో
హ్మ్.
సో
యంగ్ అత్తలం అనమాట.
అంటే మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే గ్లామరస్ అత్తలు అని చెప్పాలి. ఎస్, సినిమాల్లో చిన్న వయసులోనే చాలా తొందరగా అత్తలు అయిపోయిన రమ్యకృష్ణ గారు కానివ్వండి, ఇప్పుడు అందులో ఎన్టీఆర్ గారికి రమ్యకృష్ణ ఎంజాయ్ చేస్తున్నారు.
చేసేస్తారు కదా అలా. కానీ బాగుంది ఇది కూడా. ఎంజాయ్ చేయాలి కదా. సో
వచ్చిన ప్రతి రోలు చాలా మనం ఎంత దానికి న్యాయం చేసామన్నది చాలా ఇంపార్టెంట్.
దీనికంటే ముందు వచ్చినాయి మదర్, బట్ చేసేదాన్ని కాదనమాట. ఇది ఒప్పుకోగానే అప్పుడు కూడా నేను హాఫ్ హాఫ్ అనమాట, బా ఎందుకు ఒప్పుకున్నాను ఎందుకు ఒప్పుకున్నాను. బట్ ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఒప్పుకుని చాలా మంచి పని చేశాను, చాలా మంచి క్యారెక్టర్ అని.
ఓకే, ఇప్పుడు మీరు అసలు అంటే ఓన్లీ సీరియల్స్ అండి, మూవీస్ వైపు ఎందుకు చూడట్లేదు?
వెళ్ళట్లేదు అంటే ఛాన్స్ రాలేదు. మిడిల్లో ఒకసారి నేను బాహుబలి చేశాను 1, దాని తర్వాత బాహుబలి 2 కూడా వచ్చింది. కానీ అప్పుడు నాకు అమ్మనాకోళ్ళ డేట్స్ అడ్జస్ట్ అవ్వలేదు అనమాట.
ఓకే ఓకే.
సో ఇంకా అందుకని చెప్పి చేయలేదు. ఇంకా దాని తర్వాత ఇంకా అలా గ్యాప్ వచ్చింది, ఇంకా చేయలేదు.
సో ఇప్పుడు మూవీస్ మీద పెద్దగా
ఏమి అంటే టచ్ లో లేని ఎవరితో ఇంకా.
ఓకే.
సో ఇంకా నాకు తెలియదు.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మీ ప్రాజెక్ట్స్ ఏం చేయబోతున్నారు?
ప్రెసెంట్ అయితే ummadi kutumbam, ఎందుకంటే ఒకే సీరియల్ చేస్తున్నాను, బాబుకు కూడా టైం ఇవ్వాలి కాబట్టి, వాడు ఇంపార్టెంట్ కాబట్టి అలా ఒక సీరియల్ తో అలా మేనేజ్ చేస్తున్నాను.
సూపర్ అండి. లైక్ అంటే ఇండస్ట్రీలో కొంతమంది వస్తున్నారు వెళ్తున్నారు, కానీ మీరు వచ్చారు, మధ్యలో డెలివరీ అయ్యారు, బాబుని టేక్ కేర్ చేశారు 3 సంవత్సరాలు, మళ్ళీ రీబ్యాక్ అయ్యారు, వచ్చి మళ్ళీ సూపర్ క్యారెక్టర్ చేస్తున్నారు. సో డెఫినెట్ గా జీ తెలుగులో ఉమ్మడి కుటుంబంలో మీ క్యారెక్టర్ చాలా బాగుంటుంది. అండ్ అది నెగటివ్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని చాలా అభిమానిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాబట్టి తిడుతున్నారు. సో దానికి మీరు ఫీల్ అవ్వక్కర్లేదు. అండ్ రియల్లీ sowjanya గారు ఇలానే మంచి మంచి క్యారెక్టర్స్ చేయాలి. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని నేను అత్తగా ఎందుకో యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. అండ్ ఇంకా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఈ డ్రెస్సింగ్ ఏంటి అసలు, మీది ఇది కాదు కదా.
అవును, ఏంటంటే మమ్మల్ని గెంటేస్తారు ఇంట్లో నుంచి, మేమిద్దరం మంచోళ్ళం కాదు కదా, సో గెంటేస్తారు, మళ్ళీ పని వాళ్ళ కింద ఎంట్రీ ఇస్తాం అనమాట.
ఓ, తల్లి కూతురు ఇద్దరు బయటకు వెళ్ళిపోయారా?
సో వెళ్ళిపోయి మళ్ళీ పని వాళ్ళ కింద వస్తాం అనమాట.
Okay okay.
So అందుకని ఈ గెటప్ ఈ అవతారం.
బట్ అయినా ఇందులో కూడా క్యూట్ గా ఉన్నారు. ఆ సినిమాలో అనుపమని ముడేసుకున్న ముద్దుగానే ఉన్నావు అనుకో అంటారు కదా, అలాగే కాటన్ చీర కట్టుకున్నా కానీ చాలా అందంగా ఉన్నారు. రియల్లీ sowjanya గారు, I wish you all the best. ముందు ముందు చాలా పెద్ద పెద్ద క్యారెక్టర్స్ చేయాలి. అండ్ మీరు సీరియల్స్ మాత్రమే కాకుండా మూవీస్ కూడా చేయాలి. అందులో కూడా మీకంటూ ఒక స్పెషల్ రికగ్నైజేషన్ రావాలి. యాజ్ ఏ మూవీ ఆర్టిస్ట్ గా కూడా మీరు నాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి.
షూర్, పక్కా. నా ఫస్ట్ ఇంటర్వ్యూ ఇదే, కొద్ది అందంగా చూపించండి.
మిమ్మల్ని అందంగా చూపించక్కర్లేదు, You are always beautiful, not only outside, inside also.
నేను అందంగానే ఉన్నాను. Thank you, thank you so Thank you Shweta గారు, thank you.
Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.